ఫ్రెండ్స్, రైల్వేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ఎన్టీపీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో చాలామంది స్టూడెంట్స్ ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. సో మనం ప్రిపరేషన్లో మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నోటిఫికేషన్ ఉన్నటువంటి సిలబస్ మీద అవగాహన పెంచుకోవాలి. నెక్స్ట్ ప్రీవియస్ పేపర్లను ఒకసారి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత మీకు మన యూట్యూబ్ ఛానల్లో కూడా చాలాసార్లు తర్వాత స్టాండర్డ్ బుక్స్ ఏంటియో చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంకా మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఫ్రెండ్స్. సమయాన్ని వృధా చేసుకుంటూ, అంటే ఉన్నటువంటి సమయంలో చదవకుంటూ దాన్ని వేస్ట్ చేసుకుంటూ సమయం లేదని చెప్పేసి మనం బాధపడుతూ ఉంటాం ఫ్రెండ్స్. సో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే జాబ్ చేస్తూ ప్రిపేర్ కావాలి, వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఉండదు అనమాట. సో మీరు మీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని వృధా కాకుండా చదువు మీదనే పెట్టి సో ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి, ఇంటికాడనే ఖాళీగా ఉండి ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే రోజుకు వాళ్ళ దగ్గర చదవనికి 10 నుంచి 14 గంటలు సమయం ఉన్నా కానీ వాళ్ళు కేవలం 1 నుంచి 2 గంటలు మాత్రమే చదవగలుగుతారు అనమాట. మిగతా సమయం అంతా వృధా అయిపోతూ ఉంటుంది. సో అట్లా చదవడం వల్ల ఏంటంటే వాళ్ళు జాబ్ చేస్తూ ప్రిపేర్ అయిన వాళ్ళకంటే కూడా తక్కువ చదువుతూ ఉంటారు. సో ఈ మధ్యకాలంలో కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అయినటువంటి స్టూడెంట్స్ని కనుక ఒకసారి కనుక చూసినట్టయితే, సో వాళ్ళందరూ ఎవరికైతే జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళకే కొంచెం సక్సెస్ అనేది ఎక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. అంటే వాళ్ళకు చదవాలన్నటువంటి కసి ఉన్నది, జాబ్లలో కూడా వాళ్ళు పడేటటువంటి కష్టాలు బాధలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకే సక్సెస్ అనేది వచ్చిందనమాట. సో మనము ఏం చేయాలంటే మనం కంఫర్టబుల్ జోన్లో నుంచి బయటికి రావాలి. వచ్చినట్టయితేనే మనకు సక్సెస్ అనేది రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనకేమనుకుంటాం అంటే సో అమ్మ నాన్న హాయిగా తెచ్చి పెడుతున్నారు, తింటున్నారు, చదువుకోమని చెప్పేస్తున్నారు, మంచిగా ఇంత తినగానే మధ్యాహ్నం నిద్ర వచ్చేస్తుంది, లేవగానే మళ్ళీ సాయంత్రం ఫ్రెండ్స్ తోటి హాయిగా ఎంజాయ్ చేస్తున్నాం, ఇట్లా రోజు గడిపేస్తున్నాం అనుకుంటే కాదు. సో మనం ఈ కంఫర్టబుల్ జోన్లో నుంచి అంటే ఇంకా ఎన్ని రోజులు ఇట్లా గడుపుతాం మనం. సో ఈ జోన్లో నుంచి మనం బయటకు వచ్చేసి చదువు మీదనే ఫోకస్ చేయాలి. చదువు మీదనే ఫోకస్ చేయాలంటే నేను చెప్పిన ఒక 2-3 అంశాలు మనం రెగ్యులర్గా ఫాలో అయితే చదువు మీద ఫోకస్ వస్తుంది. ఒకటి, రెగ్యులర్గా డైరీ రాసేటటువంటి అలవాటు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా రోజు ఒక టెస్ట్ ఇవ్వాలి. మీరు గాడిలో పడేటటువంటి అన్ని రోజులు, 30 రోజులు ఉందనుకో, 30 రోజులు అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్కి ఒక టెస్ట్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. లేదనంటే ఎన్టీపీసీ అనుకుంటే ఎన్టీపీసీ 2 అవర్స్ 3 అవర్స్ జరుగుతుంది, అన్ని గంటల టెస్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో అట్లా టెస్ట్ ఇవ్వడం వల్ల ఏమైందంటే మీరు ఏం చదివారు, మీకు ఏమొచ్చింది, ఏం రాదో తెలుస్తూ ఉంటుంది కాబట్టి సో అట్లా మీకు చదివేటటువంటి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు గాడిలో పడిన రోజులైనా సో రెగ్యులర్ డైరీ రాయాలి, తర్వాత టెస్ట్లు ఇవ్వాలి. సో మనం ఎగ్జామ్ రాసి అంటే ఫైనల్ ఎగ్జామ్ రాసి బయటకు వచ్చినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అయ్యో నేను ఎందుకు చదవకపోయినా, నేను ఇన్ని పొరపాట్లు చేసినా, అట్లా చేసినా, ఇట్లా చేసినా అని చెప్పేసి అప్పుడు అనుకుంటే ఏం ప్రయోజనం లేదు. మనకు తెలుగులో ఒక సామెత ఉంటుంది, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం ఉండదు అని చెప్పేసి. అందుకనే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం 10th class exam అనుకో, అది తప్పిపోయినా మనకు సప్లిమెంటరీ ఉంటుంది. కానీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అట్లా కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్టీపీసీ మనం గోల్ అన్నాం అనుకో, ఈసారి మిస్ అయిందనుకో మళ్ళీ ఏదో 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో పడుతూ ఉంటుంది. సో అట్లా మనం మిస్ కాకుండా చూసుకోవాలి. సో మీ యొక్క ఫోకస్ అనేది చదువు మీదనే ఉండాలి. ఖాళీ ఉన్నప్పుడల్లా చదువు గురించి ఆలోచించాలి. సో ఇంకొక విషయం ఏంటంటే రోజుకు అట్లీస్ట్ ఒక 10-15 సార్లు అన్న మీరు ఎన్టీపీసీ గురించి ఆలోచన చేసుకోరు. నేను ఎట్టి పరిస్థితులలో ఈసారి రైల్వే జాబ్ క్రాక్ చేస్తా, ఒక 10 సార్లు మీ మనసులో మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఏడున్నా సరే 10 సార్లు గుర్తుపెట్టుకోరి. సో 10 సార్లు అంటే మనము 9 గంటల లోపల 3 సార్లు అనుకోవాలి, 12 గంటల లోపల 6 సార్లు అనుకోవాలి, 3 గంటల లోపల అనుకోవాలి, మళ్ళీ 3 సార్లు అనుకోవాలి, 6 గంటల లోపల మళ్ళీ 3 సార్లు అనుకోవాలి, నైట్ పడుకునే లోపల 3 సార్లు, ఒక 10 నుంచి 15 సార్లు నేను జాబ్ క్రాక్ చేస్తాను, నా యొక్క లక్ష్యం నేను రైల్వే జాబ్ క్రాక్ చేయడమే, నేను రైల్వే జాబ్ క్రాక్ చేస్తాను, నేను రైల్వే జాబ్ క్రాక్ చేస్తాను అట్లా అని చెప్పేసి మనసులో అనుకోండి ఫ్రెండ్స్. సో అది కూడా మిమ్మల్ని వేరే దిశగా వేరే వైపులో ఆలోచించకాకుండా సో మిమ్మల్ని విజయం వైపు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఉద్యోగం వస్తే మీ జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఉద్యోగం రాకుంటే మీరు ఎట్లాంటి దుర్భర పరిస్థితులలో బతుకుతున్నారు, ఈ పరిస్థితులను మారాలంటే మీరు ఖచ్చితంగా చదవాలి అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని అయితే చదవండి friends. Okay friends, thank you. ఇవే నేను చెప్పాల్సుకున్నటువంటి అంశాలు. వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.